Welcome to NRTV. Telangana జాగృతి అధ్యక్షురాలు కవితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్సీ మల్లన్న మీద చర్యలు తీసుకోవాలని, ఎమ్మెల్సీ పదవిని రద్దు చేయాలని మహిళా కమిషన్ను ఆశ్రయించారు తెలంగాణ జాగృతి కార్యకర్తలు, మహిళలు. ఉచ్చరించలేని పదాలతో ఒక మహిళను దూషించడం సిగ్గుచేటని, తెలంగాణ మహిళ సమాజాన్ని కించపరిచే విధంగా మల్లన్న మాటలున్నాయని, తక్షణమే మల్లన్నపై చర్యలు తీసుకోవాలని మండిపడ్డారు. మల్లన్నపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ఎమ్మెల్సీ కవితకి క్షమాపణ చెప్పాలని, లేని ఎడల ఎమ్మెల్సీ మల్లన్నను అడుగడుగునా అడ్డుకుంటామని హెచ్చరించారు జాగృతి కార్యకర్తలు.
పోరాటం చేసిన ఆడబిడ్డని ఇంత అవమానిస్తే ఈ రోజు మమ్మల్ని అందరినీ అవమానించినట్టే. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, నువ్వు క్షమాపణ చెప్పే వరకు కూడా తెలంగాణ ఆడబిడ్డల ఊరుకోము, తెలంగాణ జాగృతి ఆడబిడ్డలను కూడా ఊరుకోము. నీకు అడుగడుగున అడ్డు చెప్తాం, నీ గుణపాఠం చెప్పి క్షమాపణ చెప్పిస్తాం. నువ్వు అంత దూరం తెచ్చుకోకుండా క్షమాపణ చెప్పి దీన్ని ఇక్కడితో క్లోజ్ చేస్తే నీకు మంచిది.